Good morning. ఇవాళ జనవరి 26వ తారీఖు అండి. మన దేశమంతా రిపబ్లిక్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. 76వ గణతంత్ర దినోత్సవం. మరి ఇన్ని సంవత్సరాలు ఈ దేశానికి స్వతంత్రించి ఇచ్చిన తర్వాత ఎంతటిగా దేవుడు ఈ దేశంలో దేశ ప్రజలను కనికరిస్తున్నారు, దేశ నాయకులను నడిపిస్తున్నాడు. దేశంలో ఉన్న దేవుని బిడ్డలమైన మనకు తన కృపని ఇచ్చిన అన్న ప్రభువుని స్తుతిద్దాం. ఈరోజు వేరే విషయాలు, లుసుగులు, పోరాటములు, పరిపాలనలో ఉన్న లోపాలు ఇవాళ మనం మాట్లాడుకోనక్కర్లేదు. కానీ మొదటిగా మనకు స్వేచ్ఛనిచ్చిన ప్రభువును స్తుతించి మన దేశ నాయకుల కొరకు, ప్రజలందరి కొరకు ప్రార్థిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. భారతదేశంలో మమ్మును జన్మింపచేసినందుకు, మాలో అనేకులము జన్మించేటప్పటికే మేము స్వతంత్ర భారతదేశంలో జన్మించి భారతదేశపు పౌరులుగా ఉండే భాగ్యం ఇచ్చినందుకు వందనములయ్యా. మా పితరులు పడిన ప్రయాస వలన మా దేశానికి ఇచ్చిన విడుదలను బట్టి వందనములు. ఈ దేశమును పరిపాలించుచున్న పరిపాలకులందరికీ నీ జ్ఞానమును దయచేయము, నీ భయమును దయచేయము, నీ నీతిని దయచేయము, నీ కృపనిచ్చి దేశమునైనా నిన్నెరిగిన దేశముగా నీతి న్యాయములు కలిగి వర్ధిల్లునట్లుగా దీవించుమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేశానికి స్వతంత్రం వచ్చిందండి. దేశము తనంతట తాను పరిపాలించుకున్నచున్నది. మరి మనం ఎలా ఉన్నాం? దేవుడు మనకు సంఘాన్ని ఇచ్చాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు సిలువలో తన ప్రాణాన్ని మన కొరకు త్యాగం చేశాడో, అపవాది తల చితకగొట్టబడింది. పాపమునకు, పాపపు బానిసత్వములో ఉన్న మానవులకి విమోచన కలిగింది. ఆయన పునరుద్ధానుడైన ఆదివారం గుర్తు చేసుకున్నప్పుడల్లా ఇదొక ప్రత్యేకమైన విడుదల సంవత్సరం, విడుదల రోజు, విడుదల సమయం అన్నది మనం గుర్తించాలి. అంతవరకు దేవుడికి మనుషుడికి దూరం అయిపోయింది పాపం వల్ల. యేసుక్రీస్తు శిలువ ద్వారా దూరస్థులమైన మనల్ని సమీపస్తులుగా చేసి, దేవునికి సమీపస్తులుగా చేసి, మనిషికి మనిషికి మధ్య ప్రేమను పుట్టించి పాపమును తొలగించాడు గనుక ఈరోజు సంఘం పరిశుద్ధాత్ముని అభిషేకముతో ప్రారంభించబడిన సంఘం సాగుతూ ఉంది ముందుకి.